ఈ పదమూడు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నుండి ఎక్కువగా వినిపించిన మాట, ఆయన ఎక్కువగా సమీక్షలు చేసిన అంశం ఐదు అక్షరాల అమరావతి. అమరావతి, అమరావతి, అమరావతి. అమరావతి మీద సమీక్ష, అమరావతి కోసం అప్పులు, అమరావతి ప్రపంచ రాజధాని, అమరావతిలో ఐదు వేల ఎకరాల విమానాశ్రయం, అమరావతిలో స్పోర్ట్స్ సిటీ, అమరావతిలో అది, అమరావతిలో ఇది. అమరావతి కోసం ఒక మినిస్టర్నే పెట్టినట్లుంది ఆ నారాయణ గారిని. ఆయనకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన మొత్తం ఇంకా ఆయన ఏమంటారు అమరావతి మంత్రిత్వ శాఖ కిందే సరిపోయింది ఆయన కూడా. అండ్ మళ్ళీ అమరావతికి రెండో విడత భూములు అవి ఇవి అని చెప్పి మాట్లాడుకోవడం జరిపోయింది. అయితే అమరావతి కోసం మరో నలభై నాలుగు వేల ఎకరాలు సేకరిస్తున్నారు అనే ఈ అంశం ఏదైతే ఉందో ఇది అమరావతి మద్దతుదారుల్లో కూడా తీవ్ర ఆందోళన రేకెత్తించినటువంటి అంశం. ఈ క్రమంలో మొన్నటికి మొన్న మనం చూసిన లాస్ట్ క్యాబినెట్ సమావేశం అప్పుడు ఆ క్యాబినెట్ సమావేశం దగ్గరికి వెళ్ళి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తిరిగి వెనక్కి వచ్చేశారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తిరిగి వెనక్కి వచ్చేశారు. ఎందుకు వచ్చేసారు అంటే రకరకాల కారణాలు చెప్పారు. వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదని. ఇమ్మీడియట్గా నాగబాబు గారు స్పందించారు, అవంతా స్పెక్యులేషన్స్, మా అమ్మగారికి ఆరోగ్యం బాగుంది అని. మరి ఎందుకు ఆయన తిరిగి వచ్చేసారో తెలియదు, మనం ఆ రోజే మాట్లాడుకున్నాం. మరి అమరావతిలో ఈ భూ సమీకరణ ఏదైతే ఉందో దాన్ని ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నారా? అది నచ్చకే తిరిగి వచ్చేసారా? అమరావతిలో రెండో విడత భూసేకరణకి క్యాబినెట్ ఆమోదం తెలపబోతుంది, అది ఇష్టం లేక ఆయన తిరిగి వచ్చేసారా అని చెప్పి కూడా మనం మాట్లాడుకున్నాం. బట్ వాళ్ళ జనసేన మినిస్టర్స్ ఉన్నారు, అది అంత ఈజీ, అట్లా తిరిగి వచ్చినంత మాత్రం తప్పించుకోలేరు. సరే, ఎనీహౌ అదైతే మాట్లాడుకున్నాం. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక సానుభూతి దారులైన ఒక పత్రికలోనే ప్రధానంగా రాసుకుంటూ వచ్చిన ఒక దాంట్లో మీడియాలో రాసుకుంటూ వచ్చిన అంశం ఏంటి అంటే, అమరావతి భూసేకరణ రెండో విడత మంత్రుల నుంచి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి నుంచి తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది అని తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది అని మంత్రులు ఒకరిద్దరు తప్ప చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా చెప్పారు, రెండో విడత అమరావతి భూసేకరణ మనల్ని ముంచేస్తుంది అని చెప్పి అని, ఇందులో జనసేన మంత్రులు ఉన్నారు అని, జనసేన మంత్రులే కాదు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి జనసేన అధ్యక్షుల వారు కూడా దీన్ని వ్యతిరేకించారు అని, ఇదే విషయాన్ని చంద్రబాబు గారికి చెప్పారు అని.
రెండో విడత ల్యాండ్ పూలింగ్కు వెళ్ళడం అంటే జగన్మోహన్ రెడ్డికి మరోసారి అవకాశం ఇవ్వడమేనని డిప్యూటీ సీఎం వ్యాఖ్యానించారు అని, కాంగ్రెస్నే ఎదుర్కొన్నాం, వైసీపీ ఎంత అని చంద్రబాబు ఆయన్ను వారించే ప్రయత్నం చేశారని, మీరు చాలా మాట్లాడతారు, జగన్ని ఎదుర్కోవడానికి మీరేం చేశారు అంటూ చంద్రబాబుకు డిప్యూటీ సీఎం కౌంటర్ ఇచ్చారు అనేది ఈ వార్త సారాంశం. కాంగ్రెస్ని ఎదుర్కొన్న జగన్ ఎంత అని చెప్పి వారించే ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తే మీరు చాలా మాట్లాడతారు, జగన్ ఎదుర్కోవడానికి ఏం చేశారని ఉల్టా ఆయన కౌంటర్ ఇచ్చారు అని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇవన్నీ కనుక నిజమైతే ఒకటి ల్యాండ్ పూలింగ్ కనుక వెళ్తే చంద్రబాబు గారు జనసేన బయటకు వచ్చేసిన ఆశ్చర్యం లేదేమో కూటమి నుండి, దాన్ని వ్యతిరేకి అందులో ఉంటే ప్రతి నిర్ణయానికి మద్దతు ఇచ్చినట్లే. నేను క్యాబినెట్ సమావేశానికి వెళ్ళలేదు, ఇంకో దానికి వెళ్ళలేదు అంటే కుదరదు, అందులో ఉంటే మద్దతు ఇచ్చినట్లే. మరి ఇటువంటివన్నీ కనుక వ్యతిరేకించుకుంటూ వెనక్కి వచ్చేస్తారా? చెప్పలేము, చెప్పలేము. ఇది మరోసారి జగన్కు ఛాన్స్ ఇచ్చినట్లే అని చెప్పి అంటున్నట్టే. సరే, ఈ ఒక్క అంశమైనా లేండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనను వీళ్ళ పదమూడు నెలల పరిపాలనను ఎంత కంపేర్ చేసి జనాలు ఏం మాట్లాడుకుంటున్నారు, క్షేత్రస్థాయికి వెళ్తే వీళ్ళకు కూడా అర్థమవుతుంది భారీగానే. క్షేత్రస్థాయికి వెళ్తే భారీగానే అర్థమవుతుంది, అది వేరే విషయం. కానీ సో మొత్తం మీద అందుకేనేమో అమరావతి ల్యాండ్ పూలింగ్ రెండోసారి అనేది నలభై నాలుగు వేల ఎకరాల నుంచి నలభై వేల ఎకరాలు అన్నారు, మొన్నటి క్యాబినెట్ ముప్పై ఐదు వేల ఎకరాలు అన్నారు, ఒక ఇరవై ఐదు వేల ఎకరాలుగా సరిపోతుంది అని చెప్పి మళ్ళీ వాళ్ళ మీడియా ద్వారా లీకులు ఇస్తూ ఉన్నారు. చివరికి ల్యాండ్ పూలింగ్ ఆగిపోతూ ప్రకటన కూడా వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అటువంటి ఛాన్స్ ఏమైనా ఉందా? తెలియదు. మరి ఈ కథనాలన్నింటినీ క్రోడీకరించుకుంటే సంథింగ్ is fishy, ఇంటర్నల్గా ఏమో జరుగుతోంది, దాని ఫలితం ఎక్స్టర్నల్గా ఎప్పుడు కనిపిస్తుందో చూద్దాం.